అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, AP మాజీ గవర్నర్ ప్రాణాలకి ప్రమాదం, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. ఆయనకి ఏమైంది? ఇంత అత్యవసరంగా హుటాహుటిన ఆసుపత్రికి ఎందుకు తరలించారు? అసలు ఆయనకి ప్రాణాలకి ఏంటి ప్రమాదం వచ్చింది అనేది పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చూసుకునే ముందు ప్లీజ్, చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మాజీ గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ నేడు అస్వస్థకు గురి అయ్యారు. దీంతో ఆయన హుటాహుటిన ఒరిస్సాలోని భువనేశ్వర్లో ఉన్న ఒక ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడికి తీసుకెళ్లిన ఆయన ఆరోగ్యం మెరుగుపడకపోవడంతో అక్కడి నుంచి హైదరాబాద్కి తరలించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని ఆయన కుమారుడు పృథ్వీరాజ్ చందన్, ఆయన ఒడిశా న్యాయశాఖ మంత్రి, ఆయన ఈ విషయాన్ని తెలిపారు. అయితే 2019 నుంచి 2023 వరకు విశ్వభూషణ్ హరిచందన్ ఏపీకి గవర్నర్గా సేవలు అందించారు. ఆయన ఇప్పుడు అనారోగ్య పాలు అవడంతో రాష్ట్రంలోని అందరూ ప్రముఖులందరూ కూడా, నాయకులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆయనకి ఎలా ఉంది, ఏంటి అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. కానీ ఆయన ఆరోగ్యం పైన ఆయన అభిమానులు అలాగే నాయకులందరూ కూడా తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.